రేపు అనగా సెప్టెంబర్ పదిహేడవ తేదీ బుధవారం శ్రీ విశ్వకర్మ జయంతి. విశ్వకర్మ జయంతి అనేది దేవతల వాస్తుశిల్పి అయిన విశ్వకర్మ పుట్టినరోజున నిర్వహించే దివ్యమైన ఉత్సవం. మన పురాణాల ప్రకారం విశ్వకర్మ స్వయంభువు, లోకానికి సృష్టికర్త. సృష్టి తొలినాళ్ల నుంచి సుప్రసిద్ధ శిల్పకారులు ఐదుగురు ఉన్నారు. వీరు విశ్వకర్మకు జన్మించారు. కమ్మరి ఇనుము పని, సూత్రకారుడు వడ్రంగి కొయ్యపని, కాంస్యకారి రాగి కంచు ఇత్తడి పని, స్థపతి శిల్పి రాతి పని, స్వర్ణకారి బంగారు పని. విరాట్ విశ్వకర్మ భగవానుడు ఐదు ముఖములు కలవాడు. విరాట్ విశ్వకర్మ యొక్క పంచముఖాల నుండి మను, త్వష్ట, శిల్పి, విశ్వజ్ఞ బ్రహ్మలు ఉద్భవించారు. ఈ పంచబ్రహ్మల నుండి వారి సంతతి అయిన ఐదుగురు సనగ, సనాతన, అహభౌసన, ప్రత్నస, సుపర్ణస, విశ్వబ్రాహ్మణులు ఉద్భవించారు. వీరి ద్వారా వృత్తులు నిర్దేశింపబడ్డాయి. లోకంలోని రకరకాల వృత్తులకు ఆద్యుడైన విశ్వకర్మ జయంతిని ప్రతి ఏడాది ముఖ్యంగా కర్మాగారాలు, పారిశ్రామిక ప్రాంతాలలో తప్పకుండా జరుపుకోవడం ఆనవాయితీ. వారికి సంబంధించిన పనిముట్లను విశ్వకర్మ ముందుంచి భక్తితో పూజిస్తారు. విరాట్ విశ్వకర్మ జయంతినే భారతీయుల శ్రామిక దినోత్సవంగా పేర్కొంటారు. జనవరి పదిహేనవ తేదీన వచ్చే మకర సంక్రాంతి మాదిరిగానే ప్రతి ఏడాది కన్యా సంక్రాంతి రోజున విశ్వకర్మ పూజను జరుపుతారు. అందువల్ల ఈ పండుగ సెప్టెంబర్ నెల పదహారు, పదిహేడవ తేదీల్లో వస్తుంది. ఇందులో భాగంగా రేపు అనగా సెప్టెంబర్ పదిహేడవ తేదీన శ్రీ విశ్వకర్మ జయంతి జరుపుకోనున్నాం. శ్రీకృష్ణుడు పరిపాలించిన పవిత్రమైన ద్వారక నగరాన్ని, ఇంద్రప్రస్థ రాజభవనాన్ని నిర్మించడంతో పాటు దేవతలకు అనేక అద్భుతమైన ఆయుధాలను కూడా తయారు చేశాడు విశ్వకర్మ. ఋగ్వేదంలోనూ, కృష్ణ యజుర్వేదంలోనూ, శుక్ల యజుర్వేదంలోనూ విశ్వకర్మ సృష్టికర్తగా చెప్పబడింది. అథర్వణ వేదంలో ఆహార ప్రదాతగా వర్ణించబడింది. పురుష సూక్తంలో విరాట్ పురుషునిగా కీర్తించబడ్డాడు. సకల వేదముల ప్రకారం విశ్వకర్మయే సృష్టికర్త. వేదములు విశ్వకర్మను సర్వపాప సంహర్తగా పేర్కొన్నాయి. సర్వదిక్కులను పరికించు దృష్టి కలిగిన అమిత శక్తి కలవాడు కనుకనే ఋగ్వేదం ఆయనను భగవంతునిగా పరిగణించింది. మహాభారతం విశ్వకర్మను వేయి కళలకు అధినేతగా అభివర్ణించింది. విశ్వకర్మ హిందూ పురాణాల ప్రకారం ఎన్నో పట్టణాలను నాలుగు యుగాలలో నిర్మించాడు. సత్యలోకంలో దేవతల నివాసం కోసం స్వర్గలోకాన్ని నిర్మించాడు. త్రేతాయుగంలో సువర్ణలంకను శివుని కోసం నిర్మించాడు. ద్వాపరయుగంలో ద్వాపర నగరాన్ని, కలియుగంలో హస్తినాపురాన్ని, ఇంద్రప్రస్థను నిర్మించారు. విశ్వకర్మ జయంతి నాడు వ్యాపారాన్ని ప్రారంభించడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇది శ్రీ విశ్వకర్మ జయంతిలోని పరమార్థం.
రోజువారీ పరమార్థంలో భాగంగా ఈరోజు వైశిష్ట్యం ఓ ధర్మకాంతికి దివ్య స్ఫూర్తికి శ్రీకారం పలికిందిగా. రేపటి దివ్యమైన ప్రారంభానికి శ్రీకారం చుట్టేందుకు మరిప్పుడు తీసుకుందాం చిన్న విరామం.